ఎద్దులు కొనిచ్చిన కొడుక దుడ్డు ఎన్నికసి నాకు ఎద్దులు పట్టేయాల.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా ఒకటే కనిపిస్తుంది, మంచి సైజులో చూస్తున్నారు కదా, ఏదైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా మీదేనా ఇది?
మంది ఒకటే ఉంది.
ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా అని కలిపిందా?
కలిపింది.
అన్ని కలిపింది. ఏం చెప్పినా ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఒకటే కనిపిస్తుంది మనకు. ఏనా మీదేనే?
మంది ఒకటే ఉంది.
ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా?
రెండు బళ్ళు.
రెండు పళ్ళతో ఉందా ఫ్రెండ్స్? మరి కేవలం రెండు పళ్ళతో బిగ్ సైజులో ఉన్నటువంటి దూడ అని చెప్పుకోవచ్చు. దేశపు సీమ దూడ కనిపిస్తుంది కదా మీకు. ఏం చెప్తున్నా దూడ రేటు?
68 చెప్పాను. 8.
68, 68,000గా చెప్తున్నారు. మరి బాగుతున్నా గెలమా?
బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కప్టి.
కాబట్టి వాసేస్తారు ఫ్రెండ్స్. మరి ఆదోని మండలం, కర్నూలు జిల్లా, బసవరాజు గారి దాని గురించి మీకు తెలిసిన విషయమే. మీ నెంబర్ చెప్పండి.
63 05 86 86 01 57.
63 05 86 01 57. రైట్. రెండు పళ్ళ దూడట బాగానే ఉంది, మంచి సైజ్ దూడ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా మీకు.
ఒకటే ఉంది.
ఏనా పళ్ళు ఉందా అని కలిపిందా?
కలిపింది.
అన్ని కలిపింది. ఏం చెప్పినా ఇద్దరు రేటు?
76.
76,000 ఫ్రెండ్స్. మరి 76,000గా చెప్తున్నారు. ఏ పక్క వస్తే సిద్ధంలో ఇది?
రెండు పక్కల వస్తుంది, చేతులకు ఎక్కువ.
రెండు పక్కల అయితే వస్తే కుడి పక్క మంచి భరోసా పోతుంది అంటారు.
భరోసా మనే కొడితే.
ఎక్కడి నుంచి వచ్చారు మరి? మనేకుర్తి వాసేసులు ఫ్రెండ్స్. మరి ఆదోని మండలం, కర్నూలు జిల్లా, ఆలూరు మండలనా?
ఆలూరు మండలం.
రైతులేనా?
రైట్.
మీ నెంబర్ చెప్పు.
81 79 72 62 04.
81 79 72 62 లాస్ట్ 04. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
నీ అవసరం దుడ్డు మాట్లాడతావు, దుడ్డు తీసుకుంటావు, గడ్డ పోతావు. అవ్వలేదు నాన్న.
ఎవరికైనా కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి
నువ్వు ఉడికించావంటే నా మాట కూడా చూస్తున్నాను. ఒకటి ఉండాలా న్యాయంగా బతకాలి, ఆట ఆడుకోవడానికి న్యాయంగా బతకాలి.
ఫ్రెండ్స్. మరి వీటిని కూడా మనము కాంటాక్ట్ చేసి వివరాలు అప్లోడ్ చేశాము ఉదయాన్నే. రెండు కూడా మలుపులతో ఉన్నాయి, గోధుమ పూల వరుసలో. ఎవరికైనా ఇంకా చూడడం వాళ్ళంటే ఎద్దు వీడియోలో ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఏం చెప్పినా?